ఎంతమంది ఉన్నారు? డాష్ మీద ఉన్న వాళ్ళు కూడా సగం మందికి ఉందా? ఓకే. అంటే మరి హక్కుల కోసం పోరాడాలి అనుకున్నప్పుడు ఆయుధమే మిస్ అయిపోతే కష్టం. హక్కులు టెక్నికల్గా సముద్రాల రమేష్ అని అన్నాడు, మీరు ఇట్ల ఇట్ల ఇట్లా వస్తే కాదు, ఒక ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే మీకు కడుపులో నొప్పి జరిగిందో అది ఇంప్లీట్ అయిపోతే నేను చూసుకుంటా అన్నాడు మా సముద్రాల రమేష్ అన్న. ప్రతి సంఘంలో ప్రతి బైలాస్లో అది సత్రాలు కావచ్చు లేకపోతే కుల సంఘాలు కావచ్చు, ఆయనకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ఆయన అందరి సలహా తీసుకున్న వాళ్ళే. సరే, ఇవాళ ఉపేంద్ర అన్న ఈ ప్రక్షాళన కమిటీకి ఒక లీగల్ అడ్వైజర్గా అనౌన్స్ చేసిండు, సంతోషం. ఎందుకంటే ఆయన సర్వీస్ ఓరియంటెడ్. ఆయన ఎవడు కూడా కోటి రూపాయలు ఇచ్చినా వంగే మనిషి కాదు, పది రూపాయలు లేకపోయినా పని చేస్తాడు. అందుకని ఉపేంద్ర అన్న కూడా ఇన్స్టెంట్ గా డిసిషన్ తీసుకున్నాడు, రమేష్ ఉంటే బెటర్ అని. Yes, it's a good decision. అయితే నేను ఏమంటున్నా, ఇంటి దొంగ ఈశ్వరుడు కూడా గుర్తుపట్టాడు అంటారు. మరి అమరావతి లక్ష్మీనారాయణ గారు మహాసభ అధ్యక్షునిగా ఉన్నాడు. ఆయన కూడా నేను మొన్ననే ఫోన్ చేసిన డైరెక్ట్, అన్న మరి బయట చర్చోపచర్చలు జరుగుతున్నాయి, ఇంత అనివార్య కారణం అవుతుంది, ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎందుకన్నా ఇంత అవసరమా అని అడిగిన. ఇక ఆయన నాతో నలభై నిమిషాలు మాట్లాడిండు. ఇక ఆయన కొన్ని సమాధానాలు చెప్పుకుంటూ వచ్చి నేను కొన్ని ప్రశ్నలు అడిగిన. అంటే నేనేమి నాకు అందరితోనే దామోదర్ అన్న, దయానంద్ అన్న, ఉపేంద్ర అన్న, ఉపసీన్ అన్న, బస్సీన్ అన్న, వీళ్ళందరితో నాకు ఒక మంచి ఇంటరాక్షన్ ఉంది. అయితే మా చక్ల బ్రహ్మణ ఉండడా? చక్ల బ్రహ్మణ అన్న ఇదే మహాసభ గురించి కేసు వేశారు. ఇదే మహాసభ గురించి కేసు వేస్తే ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళు కానీ డయాస్ ఎదుర్కొన్న వాళ్ళు కూడా ఆయనకి ఎవ్వరు కూడా పెద్దగా సహకరించలేదు నాకు తెలుసు, ఇంక్లూడింగ్ మా ఉపేంద్ర అన్న కూడా, ఇంక్లూడింగ్ ఉపాసీన్ అన్న కూడా. అంటే అది ఐదు ఆరు సంవత్సరాల నుంచి కేసు నడుస్తుంది, చక్లం రమణ అన్న వేసిన కేసు. అది ఇప్పటికీ కూడా కోర్టులో బతికే ఉంది, ఇంకా పోరాటం నడుస్తూనే ఉంది. మొన్న మొన్న శ్యామన్న కూడా చెప్పిన, అన్న మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మరి మీరు ముందుకు వెళ్తున్నారు మంచిదే, ఇగో మా సముద్ర రమేష్ అన్న నీ కోసం వెయిట్ చేస్తున్నాడు, నువ్వు కాంటాక్ట్ ఉండన్నా అని చెప్పాను. ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్ డెడికేటెడ్ ఉండే వాళ్ళు కావాలి. ఎవరు భయపడేటోడు, వ్యాపారం చేసేటోడు అంటే అందరికీ నీకు నాకు ఉన్నటువంటి ధైర్యం ఉండకపోవచ్చు, బట్ కొంతమందికి ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళ కుటుంబాలు. సో అందుకని నేను ఏమంటున్నా అంటే మనం వ్యక్తులతో కొట్లాడతలేము, శ్యామన్న వ్యక్తితో కొడతా కొట్లాడతలేడు, ఉపేంద్ర అన్న వ్యక్తితో కొట్లాడతలేడు, వ్యవస్థతోనే కొట్లాడుతున్నాం. వ్యవస్థలో తప్పుంటే మరి ప్రశ్నించాలి కదా, ఎవడెవడు రావాలి కదా.
అవునా కదా? వ్యక్తిగతంగా రేపు ఎవరైనా ఈ సభా వేదిక పైన ఉండోళ్ళు కానీ, ఇంక్లూడింగ్ నేను కూడా అమరావతి అన్న కనిపిస్తే కలుస్తాం, మాట్లాడతాం. కానీ వ్యవస్థ వేరు, వ్యక్తి వేరు. వ్యక్తిని మనం టార్గెట్ చేయదలుచుకోలేదు. వ్యవస్థలో ఉన్నదాన్ని తప్పకుండా ఒక మేధావులు, ఒక ఆలోచన పరులు మనం ప్రశ్నించకపోతే బతుకున్నా కూడా చచ్చిపోయిన వాళ్ళ లెక్కనే లెక్క. ఎందుకు? ఇప్పుడే మీ అందరికీ తెలుసు, ఆ స్వామి మన ఆ పిల్లడు పదిలో పది సంవత్సరాల నుండి తెలుసు నాకు, ఎవరు? నాగరాజు స్వామి. ఆయన డయాస్ మీద ఉన్నాడు. ఏమన్నాడు? ఎవరికి లేని ధైర్యం మన కోమటోడికే ఉంది అని అన్నాడు. ఆయన దిగినాక చెప్పినా నేను, నీ ప్లేస్లో ఇంకోటి ఉంటే మన జీవనం కొట్టిపోతుంది అని చెప్పిన. కోమటోడు అని ఎట్లంటాడా? గౌరవం ఏడా? మనోని మనం ఎట్లా అగౌరవపరుస్తామో ఆ అగౌరవాన్ని ఎవడైనా ఎక్కడైనా ప్రశ్నిస్తుండాలి. ప్రశ్నించకపోతే ఇట్లా నడుచుకుంటూ పోతూనే ఉంటారు. ఈ మైకుల ముందు గంటలు గంటలు స్పీచ్లు ఇచ్చిపోతూనే ఉంటారు. మొన్నటికి మొన్న మా గట్టు మహేష్ ఉన్నాడు వరంగల్, ఒక అడ్వకేట్ గురించి, మన వైశ్యుల అడ్వకేట్ గురించి తీన్మార్ మల్లయ్య, మీకు తెలుసు కదా తీన్మార్ మల్లయ్య ఎట్లా మాట్లాడతాడు, ముఖ్యమంత్రిని తిడతాడు, మంత్రిని తిడతాడు, ఎమ్మెల్యేని తిడతాడు. వానికే చెప్పిన, అరే నీకంటే మూడు వందల రెట్లు ఎక్కువ తిడతా బిడ్డ, మా కోమటోడు అని ఎందుకు వచ్చిందిరా భవిష్యత్తుకే అని చెప్పిన. ఎందుకు వచ్చిందిరా భవిష్యత్తుకే అని చెప్పిన. మా ఉపద్రవాన్ని ఫార్వర్డ్ చేసాడు, అరే అవులా నా కొడుకు అని చెప్పిన నేను, అవులా నా కొడుకు అని చెప్పిన, దొంగ నా కొడుకు అని చెప్పిన. మా మా సామాజిక వర్గాన్ని ప్రశ్నించడం నేను ఎవరినైనా వదలా, అది ఎంత పెద్దోడైనా చిన్నోడైనా. అంటే ఇవాళ ఆర్యవైశ్య మహాసభలో ఏమైనా జరగని ఏమైనా జరగని ప్రశ్నించడం తప్పకుండా మా గొంతు వినిపిస్తూనే ఉంటాం. అది అమరావతి అయినా కావచ్చు, అమరావతి అయినా ఆపోనెంట్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే అందరు మిత్రులే అంటారు, మళ్ళీ వాళ్ళు వాళ్ళు కలుస్తారు. కానీ ఈ ప్రక్షాళన కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ అందరి తలకాయలు దించి మళ్ళీ వాళ్ళు అని ఇంక్లూడింగ్ నేను కూడా మళ్ళీ పోయి ఆ శిబిరంలో చేరొద్దు. మనం కొట్లాడదామంటే డిసైడ్ అయ్యి కొట్లాడాలి, కొట్లాడొద్దు అనుకుంటే సపరేట్ కోరుకోవాలి అన్నీ అవునంటారా కదండి? అప్పుడు మేము ఏం చేస్తాం, మేము ఆడేదో మా బిస్కెట్ వేస్తాడు, ఇంకోడు ఇంట్లో నలుగురు పోతాము, ఇక మీ తలకాయలు అన్ని పెట్టేసి మేము బర్రెలు ఏమంటారు బర్రెలు కొన్న చెరువులు తోలి బేరం పెట్టుకున్నట్టు ఉంటుంది. మీరేమంటారు, మమ్మల్ని తన్నలేరు కదా డ్యాన్స్ మీదకి వచ్చి తిట్టుకుంటారు అంతే. తిట్టుకుంటే ఏమవుతుందిలే అని అనుకున్నోనికి వేస్ట్. అందుకని ఒక మా శామన కానివ్వండి, అందరి కమిటీ కానివ్వండి, అది నాకు కూడా వర్తిస్తుంది. ఒకవేళ నిజంగా మనకు దమ్ము ధైర్యం ఉంటే మనం డైరెక్ట్ ప్రశ్నిస్తాం. ఆ ప్రశ్నించాలనుకున్న వాళ్ళు డయాస్ మీద ఉండాలి. వాళ్ళు రేపు ఎన్నికల్లో ఎవరైనా ఉంటే పోవద్దు, వాళ్ళు కమిటీ రాని మనం మన టర్మ్ వచ్చినప్పుడు మనం పోదాం. కానీ అటు కావాలి పదవులు, మళ్ళీ ఇటు కావాలి, ఈడ మైక్ ముందు పడతా, మళ్ళీ వెనకాలకి వెళ్ళి అన్న నేను నీతోనే మాట్లాడినే, నీ మీద కోపం లేదు, నాకు తాపం లేదు, నేను వ్యక్తి మీద కొట్లాడతలేను, కానీ నాకు మాత్రం ఏమైనా చిన్నదో చితకదో పదవి అంటే ఇక ఎందుకయ్యాడు?
అట్లాంటి వాడు ఎవడన్నా ఉంటే నేను ఓపెన్ డ్యాన్స్ చెప్తున్నా మీ అందరికీ, మా అన్న కూడా, సామాన్య కూడా, ఉపేంద్ర అన్నకు, రమేష్ అన్నకు అందరు చెప్తున్నా, ఎవరిని కూడా వదలదు. ఓపెన్ గా చెప్తున్నా, ఓపెన్ చెప్తే నేను పక్కన కూడా పెడతాను, వాడు ఎవడని కానీ. దయచేసి మీ అందరు వచ్చినారు, మీ విలువైన సమయం కేటాయించారు. దీనికి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి ఉపేంద్ర కావచ్చు, తమ్ముడు ప్రేమ్ కావచ్చు, మహేష్ అన్న, అందరు పేరు పేరు ఏమనుకోవద్దు, ఆ పేర్లు చెప్పలేదు కానీ సీనన్న కావచ్చు, అందరికీ మించి ఈడ లీడర్ గీరు ఉన్నాము అంటే మీరు అందరు ఉంటేనే మేము లీడర్, మీరే లేకపోతే ఎవరితో మాట్లాడుకుంటామే, అవునా కదా? మీరందరు లేకపోతే మేము లీడర్. అందుకని మిమ్మల్ని బలిపశువు చేస్తా అంటున్నాను నేను. మిమ్మల్ని బలిపశువు చేస్తే మరి ఇక వాడు లీడర్ కాడు. సో దయచేసి నమ్మకం పోతుంది, నమ్మకం పోతుంది. నమ్మకం అనేది గెలుపు ఓటమి సహజం. మా రమణన్న ఇప్పుడే వచ్చిండు, మొన్న కూడా అన్న రమణన్న నేను ఒక పెళ్లి పోయినాం, ఆడ కలిసి అన్న రమణన్న నువ్వు గ్రేట్ అంటున్నాడు. అరే గ్రేట్ అన్న రమణ రమణ ఏమంటలేడు, ఆయన జర సైలెంట్ సౌమ్యుడే, బాగానే మాట్లాడతాడు, ఎవరిని అడగలో తిట్టాడు. అయితే నేనే అన్నా రమణ గ్రేట్ అన్నాడు కాదు భయ్, నువ్వు ఒక గ్రూప్లో పెట్టు రమణ గ్రేట్ అని, నువ్వు చేసిన దానికి అది హండ్రెడ్ పర్సెంట్ అక్షరాల కరెక్ట్ అని నీకు దమ్ము ధైర్యం నిజంగా ప్రేమ ఉంటే దాన్ని సమర్థించండి అన్న. చాలా మంది అన్న రమణ ఏమనుకోక ఎంతమంది మాట్లాడతారు, నువ్వు వేసిన కేసులు ఎంతమంది సపోర్ట్ చేసారు, ఈ ఇంక్లూడింగ్ ఈ డ్యాన్స్ ఉన్న వాళ్ళు కూడా. మీరు కేసు వేసారు కదా మహాసభ మీద, ఎవరు నేను ఏం చెప్తున్నా ఇప్పుడే చెప్తున్నా, ఎవరు కూడా సహకరించలే. అంటే తన దానికి వచ్చేంత వరకు ఎవరికి సోయి ఉండదు. మరి ఆయనే మొన్ననే రమణ చెప్పిండు పది లక్షల రూపాయలు అడ్వకేట్ ఫీజు ఇచ్చిండట. ఎవరిని అడగలే, శ్యామాన్ని అడగలే, ఉపేంద్ర నన్ను అడగలే, నన్ను అడగలే, మిమ్మల్ని అడగలే. అంటే ఒక సామాజిక స్పృహ ఉండాలి ఎవరికైనా, ఒక సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత, ఒక కులం మీద ప్రేమ అభిమానం అది లేకుండా సర్వీస్ చేస్తే మైక్ల ముందు గంటలు గంటలు మాట్లాడితే అరిగేది కాదు, జరిగేది కాదు. సో ఏదున్నా ఏమైనా మనం ఒక నిబద్ధతతోని నిస్వార్థంతోని ప్రశ్నించాలి అనుకున్నప్పుడు ఆయన కంటే తోపు మనం ఉన్నాం, మనకంటే తోపు ఆయన కూడా కావచ్చు. మనమే గొప్ప అనుకోవట్లేదు, కానీ ప్రశ్నించాలనే తత్వాన్ని మొక్కుసూటిగా ప్రశ్నించాలి, నిస్వార్థంతో ప్రశ్నించాలి. మిమ్మల్ని అందరినీ బలిపశువులు చేయొద్దు అని కోరుతున్నాను. అట్లాగే శ్యామని కూడా టెక్నికల్గా ఏముందో దయచేసి మరి మీరు కూడా చూసుకునే ఉండే. సముద్రాల రమేష్ అన్న కూడా హాస్పిటల్ ఉన్నాడు. ఏడు సముద్రాల రమేష్ అన్న వెళ్ళిపోయిండా? ఇక్కడ నువ్వు గాడి ఎందుకు ఉన్నావు? వాళ్ళ వాళ్ళ మిస్సెస్ వాళ్ళ హాస్పిటల్ ఉంది, రేపు సర్జరీ ఉంది, జర నీకు దండం పెడితే రాను అని చెప్పి నేను రాను అంటాడు. అరే నువ్వు నీకు లీగల్గా తెలుసు, నువ్వు బయలా ప్రిపేర్ చేసినట్టు, నువ్వు ఏమనుకోకు, జర మా వదిలే నువ్వు రిక్వెస్ట్ చేసి రమ్మని అంటే తెలియాలి. ఆ ఇన్పుట్స్ తెలిస్తే మన కాన్ఫిడెన్స్ వస్తుంది కదా.
అందుకోసం దయచేసి మీరు ఎవరు కూడా, మీకు ఇంకొక చిన్న, ఇప్పుడు మా సోదరి చెప్తుంది నాకు వెనకాల, అన్న అందరూ చాలా మంది ఇబ్బంది పడ్డోళ్ళే ఉన్నారు, వాళ్ళందరూ ఎవరెవరు ఉన్నారో శ్యామ్ అనుకో, ఉపేంద్ర అనుకో, రమణ అనుకో, వీళ్ళందరికీ ఎవరికైతే ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చేసి ఆడ పెట్టేస్తే రేపు ఏదైనా కేసులో ఇంక్లూడ్ కావాలంటే చేస్తారు. అది లేకపోతే ఏం తెలుస్తుంది, కంప్లైంట్ ఎవడైనా ముఖ్యమంత్రి మీద కూడా కేసే కావాలి, కేసు లేకపోతే ఏమైతే సినిమా చూస్తుంటాం కదా, ఉత్తమ ముచ్చట్లు చెప్పుకుంటే నడవదు. ఎవడో ఒకడు బాధితుడు, అది నా నా తరపున బాధితుడు కావచ్చు, ఇంకో తరపున బాధితుడు కావచ్చు, ఎవడైనా కావచ్చు. బాధితుడి డీటెయిల్స్ ఉంటే ఆ సోదరు చెప్పినట్టుగా తప్పకుండా మేము డీటెయిల్స్ రాసుకోవాలి, వాళ్ళని ఇంక్లూడ్ చేయాలి. శమన తప్పకుండా మీరు వాళ్ళు ఎవరైతే జిల్లా సంఘాలు కావచ్చు, మండల సంఘాలు కావచ్చు, వాళ్ళందరి డీటెయిల్స్ మీరు జర క్యాప్చర్ చేయండి. మీరు అందరూ కూడా డయాస్ మీద ఉన్నటువంటి రిజిస్టర్లో ఎంట్రీ చేయాలి. అదేవిధంగా విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైనా వాళ్ళందరికీ అవసరం ఉండదు, ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది. అయితే నిరుద్యోగులకు నిరుద్యోగులకు విద్యార్థులకు ఎవ్వరికి మన వైశ్య సామాజిక వర్గంలో కానీ వేరే సామాజిక వర్గంలో కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా నాకు ఫోన్ చేయొచ్చు, నా నెంబర్ కూడా ఉంటుంది. నేను ఎందుకంటే మనం చేసిన పోరాటం వల్ల, మేము ప్రశ్నించిన తత్వం వల్ల తెలంగాణలో ఓసీ సామాజిక వర్గాల నిరుద్యోగులు ఒక సంవత్సరానికి అరవై ఐదు వేల మంది విద్యార్థులు బాగుపడతారు. అరవై ఐదు వేల మంది తెలంగాణ ఒక రాష్ట్రంలో. ఇక నేను తెలంగాణ రాష్ట్రంలో గంట పోరాటం ఇంతసేపు గంట సేపు రెండు గంటల నుంచి ఏడున్నా. నన్ను వీళ్ళు ఒకడు ఒకడు దొక్కుతుంటాడు, ఇంకోటి ఇంకోటి దొక్కుతుంటాడు, ఇది ఇది సహజం, దానికోసం పట్టించుకోవట్లేదు. కానీ సో ఎవరికి ఏమైనా నిరుద్యోగులకు ఎవరికైనా ఎటువంటి సమస్యలు వచ్చినా మాకు చేయొచ్చు. నాకనేమి వ్యాపార రీత్యా ఇంకేం లేవు.
గతంలో ఎంతమంది మన సామాజిక వర్గం నుంచి డాక్టర్లు ఈరోజు రిజర్వేషన్ వల్ల ఎంతమంది చెప్పండి,
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు చేసినటువంటి పార్టీకి సంబంధం లేదు, నేను చెప్తున్నా.
ఐఏఎస్ కూడా
బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి మోడీ గారు తీసుకున్న నిర్ణయం వల్ల సంవత్సరానికి డెబ్బై నుండి ఎనభై మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ అలాంటి ఉద్యోగాలలో వస్తున్నాయంటే ఆషామాషి కాదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మొన్నటికి మొన్న కేసీఆర్ ఆధ్వర్యంలో నడిచినటువంటి మేము ప్రశ్నించిన తర్వాత, మేము తిట్టిన తర్వాత, మేము వార్నింగ్ ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఇంప్లిమెంట్ చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు వేల మంది, మరి ఎన్ని సంఘాలు చేస్తే, ఎన్ని జిల్లా సంఘాలు చేస్తే అరవై ఐదు వేల మంది బెనిఫిట్ అవుతుందో మీరు ఆలోచించండి. మరి అటువంటి సేవా కార్యక్రమం, అటువంటి సర్వీస్ మేము చేసినాం, అటువంటి పోరాటం మేము చేసినాం. మీకు ఎవరికి కూడా ఆ కోణంలో కూడా ఎవరికైనా అవసరం వస్తే పిల్లలకు మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ మేము ముందుంటాం. మా ఉపేంద్ర అన్న దగ్గర తీసుకోవచ్చు నంబరు, శ్యామన్న దగ్గర కూడా తీసుకోవచ్చు, మా నెంబరు అందుబాటులో ఉంటాయి.
మళ్ళీ ఒకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోండి. అది ఎవరైనా కావచ్చు, ఏ స్థాయి అయినా కావచ్చు. మనం ఆబ్లిగేషన్లో పోతే జీవితంలో ముందుకు పోలేము. మనం ఇదే విధంగా లోపల మోసిపోవడం, విసిగిపోవడం ఇదే ఉంటుంది తప్ప మనం ప్రశ్నించనంతసేపు మనల్ని తొక్కుతూనే ఉంటారు. ఇది పెద్ద చేప చిన్న చేపను మిగుతుంది అంటారు కదా, మత్స్యన్యాయం అదే జరుగుతుంది. అందులో మీరందరూ బలిపశువులు కావద్దని మాత్రం నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. శ్యామనకు ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే ప్రశ్నించడానికి ఈ పశుపతి ఎప్పుడైనా వేదికల పైన ఉంటాడు, వాడు మీడియాలో ఉంటాడు. నేను చాలా టీవీ ఛానళ్ళలో కూడా వస్తుంటా. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ ప్రక్షాళన కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నైన్ త్రీ, నా పేరు తాడిశెట్టి పశుపతి. మా కమిటీలో మా మిత్రుడు పొద్దుటూరు వేణుగోపాల్ కూడా, ఇంకా చాలా మంది మిత్రులు, మా బుక్క రమేష్ అన్న కూడా ఉన్నాడు. అంటే మేధావులు సముద్రం రమేష్ అన్న మాకు అడ్వైజర్ ఏమల్లా, ఇగో ఈయన ఇప్పుడు అడ్వైజర్ అండి, మాకు అప్పుడే అడ్వైజర్ అండి సముద్రం రమేష్ అన్న కూడా. Nine three four seven zero five three six one three Tadisetti Pashupati. నేను ఉండేది హైదరాబాద్లో, ఎల్బీ నగర్. నేను ఎల్బీ నగర్లో ఉంటాను. హిమాయత్ నగర్లో ఆఫీసు. నేను ఐదు రాష్ట్రాలకు ఇన్ఛార్జు. ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో నేను ఇన్ఛార్జ్. మాది ఒక ప్రైవేట్ సంస్థ, ఎంఎన్సీ కంపెనీ. ఎవరికైనా ఉద్యోగం కావాలన్నప్పుడు కూడా ఫోన్ చేయొచ్చు. Nine three four seven zero five three six one three. Thank you Upendra అన్న, శోభన్న అందరికీ.
మా జగిత్యాల జిల్లా పోరాట యోధుడు, ఆర్య వైశ్య మహాసభలో కీలక పాత్ర వహించి మరి అన్నిటికీ గురైన వ్యక్తి మా జగిత్యాల సత్యన్న గారు మాట్లాడాల్సిన కోరుచున్నాను.